పదండి మహాదేవా, మనం కైలాసానికి వెళదాం.
ఆగు కుమారా, నువ్వెక్కడికి వెళ్తున్నావు? నువ్విప్పుడు ముఖ్యమైన నిర్ణయం తీసుకోవాలి.
ఇందులో నేను తీసుకునే నిర్ణయం ఏముంటుందత్తయ్య?
అది ఇంతకీ నువ్వు వరుడి పక్షమా లేక వధువు పక్షమా? వరుడొచ్చి వధువును కలిసే కార్యాన్ని నిర్వర్తించింది నువ్వే కదా, కనుక నువ్వు రెండు పక్షాలకి కావలసిన వాడివే.
అయినా అత్తయ్య గారు, అమ్మ తరపున మాతలందరూ ఉంటారు, మధ్యలో గణపతికి పనే ఉంటుంది. పద గణపతి, మనం నాన్నగారితో కలిసి ఊరేగింపుగా వద్దాం.
అవునా? ఆలోచించుకో కుమారా. ఇక్కడ నేను సరస్వతీదేవి కలిసి కావలసిన ఏర్పాట్లు చేస్తాం. ఏర్పాట్లలో మోదకాలు కూడా ఉంటాయి, అవి ఆనందాన్నిస్తాయి.
ఏర్పాట్లు చేయవలసింది మామయ్య పెదమామయ్య గారులే కదా. అక్కడ కూడా ఎంతో బావుంటుంది తమ్ముడు.
నేను అమ్మ దగ్గరుంటే రకరకాలైన పిండి వంటలు తినొచ్చు. వాటిని భుజిస్తే కలిగే ఆనందమే వేరు. ఆనందం కంటే ముఖ్యమైన విషయం ఒకటుంది. ఇంకొద్దు. అత్తయ్యలిద్దరూ అన్ని ఏర్పాట్లు ఎలా చేయగలరు? అలాగని కైలాసంలో కూడా నా సహాయం అవసరం కావచ్చు. అయితే ఇప్పుడు ఏం చేయాలి? పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, నేను నిర్ణయం తీసుకున్నాను. నేను ఇక్కడ ఉంటాను, అక్కడ ఉంటాను. ఇక్కడ పిండి వంటలన్నీ ఆరగించి అరిగేంత వరకు అక్కడ పనులు చక్కబెడతాను. తండ్రి గారికి సహాయం చేస్తాను. అన్నయ్య, మీరు ఒక పని చేయండి, తండ్రి గారి వెంట వెళ్ళండి. నేను కొద్దిసేపట్లో అక్కడికి వస్తాను.
నేను మహాదేవుడిని ఊరేగింపుగా అయితే రమ్మని చెప్పాను, కాని అసలు వివాహం ఎక్కడా, ఎలా జరపాలి?
ఇక్కడే, ఈ ప్రదేశానికే మా స్వామి నా కోసం వచ్చారు.
కనుక వివాహానికి ఇంతకంటే ఉత్తమ వేదిక ఇంకెక్కడ ఉంటుంది?
ప్రణామాలు మాత.
ప్రణామాలు.
ముత్తైదువులందరం కలిసి వివాహంలో తమకు తోడుగా ఉంటాం.
ఇక మనం ఇక్కడే అన్ని ఏర్పాట్లు చేసుకోవాల్సి ఉంటుంది.
పెద్దత్తయ్య, చిన్నత్తయ్య, మీరేం కంగారు పడకండి. అందుకు తగిన ఉపాయం నా దగ్గరుంది. మీరు నన్ను క్షమించాలి. నేను మీ అనుమతి లేకుండానే దేవశిల్పి విశ్వకర్మకు ఆహ్వానం పంపాను.
మాతా పార్వతి, నాకు తమరి వివాహ వేదిక నిర్మించే గౌరవం దక్కింది. అంతకు మించిన అదృష్టం ఎక్కడ లభిస్తుంది మాతా? నాకు తమరి మనసులో ఏముందో తెలుసు. కనుక ఇక్కడ కూడా కైలాసానికి సరితూగే భవ్యమైన భవనం నిర్మించడానికి అనుమతి ప్రసాదించండి.
నా ఉద్దేశం ప్రకారం భవన నిర్మాణానికి తగిన ప్రదేశం ఇదే. రండి విశ్వకర్మ.
ఇంటికి దీపం ఇల్లాలే కదా. అలాంటి దీపాలే లేకుండా ఇంట్లో వాళ్ళు సంతోషంగా ఉండలేరు కదా.
మహాదేవా, దాని గురించి మీరు ఆలోచించకండి. నేను, వరుణదేవుడు, వాయుదేవుడు, సూర్యదేవుడు, అగ్నిదేవుడు, కుమార కార్తికేయులు కలిసి మేమంతా కూడా కావలసిన ఏర్పాట్లన్నీ సిద్ధం చేస్తాము.
అలాగే ఇంద్రదేవా, తమరు మాకు సూచనలిస్తే చాలు. ఎక్కడి నుండి ప్రారంభించమంటారు?
ఆహా, అన్నిటికంటే ముందు మనం భోజనాలకి ఏర్పాట్లు సిద్ధం చెయ్యాలి.
సరిగ్గా చెప్పారు.
క్షమించండి ఇంద్రదేవ, నా ఆలోచన ప్రకారం అన్నిటికంటే ముందు అలంకరణ ప్రారంభించాల్సి ఉంటుంది.
సూర్యుడు బాగా చెప్పారు. ఆజ్ఞాపించండి ప్రభు, ఆజ్ఞాపించండి.
లేదు లేదు సూర్యదేవా, అలంకరణ పనులు అవుతూ ఉంటాయి. భోజనానికి ఏర్పాట్లు చేయడానికి ఎక్కువ సమయం పడుతుంది. కనుక మనం వంట నుంచి ప్రారంభిస్తే బావుంటుంది.
అయినా మనం వరపక్ష వాళ్ళం కదా. మనం ఊరేగింపుగా వెళ్ళబోయేవాళ్ళం. అక్కడ భోజనాలు ఎవరికి పెడతాం?
అంటే సూర్యదేవా, మీరు వచ్చే అతిథులకి భోజనాలు లేకుండా స్వాగతాలు చెప్తారా ఏంటి? అవును, సూర్యదేవులు సరిగా చెప్తున్నారు. అతిథి సత్కారాలు, విందులు కన్యాపక్షం వారి బాధ్యతలు.
భోజనాలు పెట్టించక తప్పదు, అదే పద్ధతి.
శాంతించండి, మీరందరూ ఇక శాంతించండి. అయినా నా వివాహం జరిగేది అక్కడే కాబట్టి నేనక్కడే ఉంటే సరిపోయేది. నేనిక్కడికి రావడంలో అర్థమేముంది? ఇక ఈ భోజనాలు, అలంకరించడాలు అన్నీ పూర్తిగా వ్యర్థమే కదా. మనం త్వరగా బయలుదేరడం మంచిది.
మన మహాదేవుడికి ఏమైంది?
వారు వెంటనే పార్వతీమాతను ఇక్కడికి తీసుకురావాలనుకుంటున్నారు.
అక్కడ నా కోసం ఉమ ఎదురుచూస్తూ ఉంటుంది.
ఈ భవనం అన్ని విధాలా అనుకూలమైనది.
లేదు, ఇందులో ఇంకా కొంత కొరత ఉంది.
ప్రణామాలు.
ఇప్పుడు దీనిని ప్రతిష్ఠిస్తే ఈ భవనానికి పరిపూర్ణత సిద్ధిస్తుంది.
విశ్వకర్మగారు, ఇక్కడి ప్రవేశద్వారం విశాలంగా ఉండాలి. అప్పుడే అతిథులకి సాదర స్వాగతం పలకవచ్చు.
అవునవును, ఎంత దివ్యంగా ఉండాలంటే దాన్ని చూసిన పెళ్లికొడుకు తరపువారు మా పెళ్లికూతురు ఎందులోనూ తీసిపోదని తెలుసుకోవాలి.
అవును, నేను సచీమాతతో ఏకీభవిస్తున్నాను.
అలాగే.
పార్వతీదేవి, స్వాగత ద్వారం సిద్ధమైంది కదా అని మహాదేవుడు త్వరగా వచ్చేస్తారనుకోకండి.
అత్తయ్య గారు, అన్నీ ఇక్కడ గొప్ప నైపుణ్యంతో చేస్తున్నారు. మీరు కూడా కైలాసంలో అన్ని పనులు ఇంతే అందంగా నెరవేరుస్తున్నారుగా మామయ్య.
మీరు మహావీరుడే కావచ్చు, ఇంకా గొప్ప వ్యూహకర్త కూడా కావచ్చు, కానీ పెండ్లి ఊరేగింపుల గురించి మాత్రం తెలీదు సరిగా మీకు.
అయినా మహాదేవా, తమరెక్కడికి వెళ్తున్నారు?
ఈ చర్చలన్నీ అనవసరం. మనం వెంటనే బయలుదేరాలి.
కానీ మహాదేవా, పెండ్లి పిలుపు రాకముందే వెళ్లడం ఏం బావుంటుంది చెప్పండి?
అవును మహాదేవా, వధువు తండ్రి కాత్యాయన మహర్షి ముహూర్తం నిర్ణయించి ఆహ్వానించకుండా మనం వెళ్లడం మర్యాద కాదు.
మంచిది. మీలో ఎవరో ఒకరు ఈపాటికే కాత్యాయన మహర్షికి వర్తమానం పంపించి ఉంటారు. వారి ఆహ్వానం కోసమే ఎదురుచూస్తూ ఉంటారు. అంటే ఇంతవరకు ఆయనకి వర్తమానం కూడా పంపలేదా?
ఈ లడ్లు ఫలాలు కానుకగా ఇచ్చి కాత్యాయన మహర్షి వారికి అమ్మ వివాహ శుభవార్తను తెలియజేస్తాను. తొందరపడకండి తొండమయ్యా, కొంచెం ఓపిక పట్టండి. కానుకలు కూడా తినిస్తే ఎలా? ప్రస్తుతానికి గుమ్మగుమ్మలతో కడుపు నింపుకుందాం. క్షమించండి మహర్షి, పళ్ళెం నిండా పంపారు గాని తొండమయ్య తినేశాడు. ఈ ఒక్కటే మిగిల్చడానికి ఎంత కష్టపడ్డానో తెలుసా?
<laughs>
తమరి పుత్రిక వివాహార్థమై ఆహ్వాన లాంఛనాలతో కైలాసానికి వెళ్లాల్సి ఉంటుంది.
మా కుమార్తె తన వాగ్దానం నిలబెట్టుకుంది. గణపతి, ఆ జగన్మాత నాకు కన్యాదానం చేసే అవకాశం ఇచ్చి లోకంలో అందరికంటే అదృష్టవంతుడైన తండ్రిగా నిరూపించారు.
నువ్వు ప్రథమ పూజ్యుడివి గణేశ, మంగళమూర్తివి. నీ చేతుల మీద ఈ శుభకార్యం జరగడం కంటే అదృష్టం ఏముంటుంది? నీ వంటి పుత్రుడు ఉండడం నాకు గర్వకారణం గణపతి.
అదృష్టం మీది కాదు, నాది మాత.
బ్రహ్మదేవా, తమరు కాత్యాయన మహర్షికి వార్త తెలుపండి. తమరి వాహనంపై కాదు, మా వాహనము నందిపై ఆసీనులై వెళ్ళండి. ఒక్క క్షణంలో అక్కడికి తీసుకువెళతాడు తను. తమరి హంసపై వెళితే ఆలస్యమవుతుంది.
అలాగే వెళతాను మహాదేవా.
శీఘ్రమే బయలుదేరండి బ్రహ్మదేవా.
మహాదేవా, నేను వెళ్ళి మీ వాహనంపై కూర్చునే సమయమైనా ఇవ్వండి.
పెద్దమామయ్య గారు, నేను మిమ్మల్ని కష్టపెట్టనిస్తానా? తండ్రి గారు, చూడండి నాతో ఎవరిని తీసుకొచ్చానో. తండ్రి గారు, మామయ్య, పెద్దమామగారు, ఈ మహత్తర కార్యానికై మనకి తగిన మార్గదర్శనం చేసేవాళ్ళు కావాలి కదా. అందుకే నేను సప్త ఋషులను వెంట పెట్టుకుని వచ్చాను.
ప్రణామాలు మహాదేవా. ప్రథమ పూజ్యుడు తమరి వివాహానికి ఆహ్వానించి మా అందరినీ కృతార్థులను చేశారు. మేమంతా ధన్యులమయ్యాం ప్రభు.
ఇంక తమరి నేతృత్వంలో వివాహం సంప్రదాయబద్ధంగా జరుగుతుంది ఋషివర్య.
అది జరగాలంటే కాత్యాయన మహర్షి తన కర్తవ్యాన్ని నిర్వర్తించాల్సి ఉంటుంది. వధువు తండ్రి వరుడికి ఫలసమర్పణ చేసి ఆహ్వానిస్తారు.
పార్వతీదేవి, ఒక్కసారి దర్పణంలోకి చూసుకోండి.
నేనిక్కడ సిద్ధంగా ఉన్నాను. మరి తమరు?
మహాదేవా, ప్రణామాలు.
మహాదేవా, తమరు నాకు అల్లుడు కాబోతున్నారు. నా జన్మ తరించింది. ఈ ఆహ్వాన పత్రికను తమరు స్వీకరించండి. నేనొక సామాన్య ఋషిని మాత్రమే ప్రభు. మహాదేవా, నాకున్న ఆస్తంతా నా పుత్రిక మాత్రమే. మహాదేవా, తమరికి కానుకగా నేను నా చేతులతో స్వయంగా అల్లిన ఈ రుద్రాక్షమాలను మాత్రమే తేగలిగాను ప్రభు.
త్వరగా కానివ్వండి. ఆ పుష్పాలు ఇలా ఇవ్వండి. అద్భుతమైన రంగవల్లులు తీర్చిదిద్దాలి. మహాదేవుడికి పార్వతీమాతకి వివాహం అంటే రంగవల్లులు కూడా అపూర్వంగా ఉండాల్సిందే.
వంటశాలలో పనులన్నీ ఎక్కడవక్కడే ఉన్నాయి. అందరూ వెళ్ళి తలో చెయ్యి వేయండి. అప్పుడు గాని అన్ని పనులు త్వరగా జరగవు. మన ఏర్పాట్లలో ఎలాంటి లోటు జరగకూడదు. త్వరగా వెళ్ళండి అందరూ, త్వరగా రండి.
త్వరగా వెళ్ళండి.
ఇదిగో రంగవల్లుల్లో కాస్త మెరుగును కూడా చేర్చండి. ఆ మెరుపులు శుభాలకు ప్రతీక. అది అతిథులకు ఆనందాన్ని కలిగిస్తుంది.
అలాగే.
అయ్యో అదేమిటి, ఆ తోరణం ఇంకా కిందికి వేలాడాలి. అప్పుడే దానిమీద అందరి దృష్టి పడేది. దీపాలు ఇంకా చాలా కావాలి. భవనాలన్నీ దీపకాంతులతో మిలమిలా మెరిసిపోవాలి. త్వరగా కానివ్వండి, చక్కబెట్టాల్సిన పనులు చాలా ఉన్నాయి. అతిథులందరినీ పూలమాలలు అలంకరించి ఆహ్వానించాలి. పూలు తెచ్చావా?
ఆ వెంటనే వెళ్ళి మాలలు కట్టిస్తాను. పద.
అత్తయ్య,
శుభస్య శీఘ్రం. మహర్షి అప్పుడే కైలాసానికి వెళ్ళి వచ్చేశారు.
ప్రణామాలత్తయ్య.
ప్రణామాలు మాతా లక్ష్మి.
ప్రణామాలు మహర్షి, తమరికిదే స్వాగతం.
ఇక్కడ అందరూ ఎంతో ఉల్లాసంగా ఆనందంగా కనిపిస్తున్నారు. అత్తయ్య, ఇక్కడ అందరూ ఎంతో ఉత్సాహంగా వివాహ పనులు చేస్తున్నారు.
కాని కుమారా, ప్రతి పనిలోనూ ఎంత ఆలస్యమవుతుందో తెలుసా? పాకశాలలో సరస్వతీదేవి, వివాహ మండపం అలంకరణ విశ్వకర్మ చూసుకుంటున్నారు. మిగిలినవన్నీ నేను చూస్తున్నాను. ఎన్ని పనులు ఎలా పూర్తి చేయాలో ఏమో.
నాకు అవకాశం ఇప్పించండి మాతాలక్ష్మి. నేను వధువుకు తండ్రిని. నేను చేయగలిగిన పనులు నేను చేస్తాను. అది సరే, మా పుత్రికెక్కడా కనబట్టం లేదే.
పార్వతీదేవి తన గదిలో ఉంది. తమరి కోసం ఎంతో ఉత్సాహంతో ఎదురుచూస్తోంది.
శచీదేవి, ఈ పాటికి నాన్నగారు కానుకలిచ్చి స్వామిని ఆహ్వానించి ఉంటారు కదూ?
అమ్మా.
ప్రణామాలు నాన్నగారు. అప్పుడే కైలాసం వెళ్ళొచ్చారా?
అవునమ్మా.
ఏమైంది? మీరిద్దరూ అలా ఒకరి ముఖాలు ఒకరు ఎందుకు చూసుకుంటున్నారు? ఏదైనా జరిగిందా?
అమ్మా, గణపతి నన్నెందుకు అడ్డుకుంటున్నాడు?
ఏమైంది? ఏమైంది పుత్రా? అంటే స్వామి వారు వారు ఆహ్వానాన్ని అంగీకరించలేదా? వారిక్కడికి రానన్నారా?
నన్నేం చెప్పమంటారమ్మా? తమరికి తండ్రిగారి గురించి తెలిసిందేగా.
తెలుసును. అంటే
ఆయన ఆహ్వానాన్ని మన్నించారు, కానీ
కాని కాని ఏమైంది పుత్రా?
తండ్రిగారి పట్టుదలకి పట్టపగ్గాలుండవు కదమ్మా. ఏదైనా నిర్ణయం తీసుకుంటే దాన్ని ఎంత మాత్రమూ మార్చరు. మామయ్య, పెద్దమామ, అన్నయ్య అందరూ ఎంతగా ప్రయత్నించినా అన్నీ విఫలమయ్యాయి. నేనే కలగ చేసుకోవాల్సి వచ్చింది.
పొడుపు కథలకి సమయం కాదు. ఏం జరిగిందో స్పష్టంగా చెప్పు.
అమ్మ, విషయం ఏమిటంటే మీకు ఈ విషయం చెప్పటానికి ధైర్యం చాలడం లేదు. కానీ
ఏం జరిగింది పుత్రా?
అమ్మా, తండ్రి గారిని తమరి దగ్గరికి రాకుండా ఆపటం చాలా కష్టంగా మారింది. ఆయన ఎంత ఉత్సాహంగా ఉన్నారో తెలుసా మీకు?
సాంప్రదాయాలు అందరికీ సమానమే. అవి దైవానికైనా సామాన్యుడికైనా ఒక్కటే.